ప్రత్తిపాడు నియోజకవర్గంలో తుఫాన్ కారణంగా ఏర్పడిన నష్టం పరిహారం పంపిణీపై గుంటూరులో సమీక్షా సమావేశం జరిగింది. జెడ్పీ హాల్లో నిర్వహించిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొని సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష జరిపారు. మానవతా దృక్పథంతో నష్టం అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు మీడియాతో మాట్లాడారు. రోడ్డు, భవనాలు, పంచాయతీరాజ్, వ్యవసాయ, ఉద్యానవనం శాఖలతో సమీక్ష జరిపాం. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో గ్రామాల్లో పర్యటించారు. నివేదికలో తక్షణం అందచేయాలని ఆదేశించాం. ఇరవై వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. కోటి రూపాయల నిధులతో రహదారుల్ని అభివృద్ధి చేస్తాం. తుఫాను నష్టం అంచనాలో లోపం లేకుండా చూస్తాం. తుఫాను సమయంలో లక్ష అరవై రెండు వేల మందికి పునరావాసం కల్పించాం. వారికి ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో పరిహారం అందజేయడం జరుగుతుందని ఎమ్మెల్యే రామాంజనేయులు స్పష్టం చేశారు.
అన్నటువంటిది మన హార్టికల్చర్ ఆఫీసర్స్ చెప్తారు. ఇంకా ఏదైనా మీరు కవర్ కాలేదనుకుంటే మీరు చెప్పండి, తీసుకుంటారు. ఇది హార్టికల్చర్కి సంబంధించి. ఇక అగ్రికల్చర్కి సంబంధించి వట్టిచెరుకూరు మండల్, వట్టిచెరుకూరు మండల్లో కాటన్, కాటన్ వచ్చేసి మొత్తం ఇప్పుడు అందిన సమాచారం ప్రకారంగా ఎకరాల్లో ఇది వెయ్యి పదహైదు వెయ్యి పదహైదు ఎకరాలు నష్టపోయింది. ఇది గ్రామాల వారీగా కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లాక్ గ్రామ్, ఈ బ్లాక్ గ్రామ్ వచ్చేసేటప్పటికి ఐదు వందల నలభై ఐదు ఎకరాలు. నెక్స్ట్ పా పాడి ప్యాడీ ఆరు వేల ఎకరాలు. ఇది గ్రామాల వారీగా ఉంది. దీని మీద ఏదైనా మీకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి, దానికి నేను డేటా కూడా చదువుతాను, మన ఆఫీసర్లు వచ్చి చదువుతారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి పెదనందిపాడు, పెదనందిపాడు వచ్చేటప్పటికి ప్యాడీ, ప్యాడీ మరి ఒక్క పుసులూరులోనే వన్ ట్వంటీ ఏకర్స్ రికార్డ్ అయింది, మిగిలిన ఊర్లు కాలే. మరి ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పాలి.
హెక్టార్స్ సార్, ఇది హెక్టార్ సార్, మూడు వందల ఎకరాలు. నిన్న మేకల వాగు రావడం వల్ల.
హెక్టార్స్ సారీ, అంటే మూడు వందల ఎకరాలు. అందరికీ నమస్కారం. మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ మొంథా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. ప్రాణ నష్టం లేకుండా, మరి ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్లో అఫెక్ట్ అయినటువంటి కుటుంబాలని అన్ని విధాలుగా కూడా ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి నష్టం దాదాపుగా ఎనిమిది డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏ మేరకు నష్టం జరిగింది అన్నటువంటి విషయం మీద అధికారులతో పాటు ప్రజాప్రతినిధులను కూడా ఒకే వేదిక మీద సమన్వయం చేస్తూ ఈరోజు మీటింగు జిల్లా పరిషత్ హాల్లో జరుపుతున్నాము. ఇప్పటి వరకు మనకు ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి, పిఆర్కి సంబంధించి, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఆర్డబ్ల్యూఎస్కి సంబంధించి, అగ్రికల్చరు, హార్టికల్చరు, డ్రైనేజ్కి సంబంధించిన డిపార్ట్మెంట్ల నుంచి నివేదికలు మన ప్రజాప్రతినిధులు కూడా సమర్పించడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలు కూడా తీసుకొని సమన్వయంతో మా ఊరిలో వదిలేశారని, మా ప్రాంతం చూడలేదన్నటువంటి ఆలోచన రాకుండా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో నష్టపోయిన ఏ రైతును కూడా వదులుకోవడానికి లేదు, అందరినీ కవర్ చేయాలి, అదేవిధంగా జరిగినటువంటి నష్టాన్ని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయాలి అన్నటువంటి ఆలోచన మేరకు ఈరోజు ప్రజాప్రతినిధులతో పాటు అధికారులను కూడా సమన్వయపరిచి ప్రతి గ్రామం నుంచి కూడా నివేదికల్ని సమన్వయం చేసుకుంటున్నాము, కొరిలేషన్ చేస్తున్నాము. సో ఎక్కడైనా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం ఉంటే వాటిని మళ్ళీ ఒకసారి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఒకసారి ఈరోజు సిబ్బంది మీదనే ఆధారపడకుండా ప్రజాప్రతినిధులు కూడా గ్రామ స్థాయి నుంచి కూడా కూటమి ప్రభుత్వ ప్రతినిధుల్ని పిలిపించాం. జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు. సో వాళ్ళ నివేదికలు కూడా వాళ్ళు సమర్పించారు. అధికారుల నివేదిక, ఆ నివేదికను రెండు కోరిలేషన్ చేస్తున్నాం. సో ఎక్కడైనా భేదాభిప్రాయం ఉంటే మళ్ళీ ఫీల్డ్ మీదకి వెళ్తాం. ఫీల్డ్ మీదకి వెళ్ళి ఖచ్చితంగా నష్టపోయిన ఏ ఒక్కరిని కూడా వదలకుండా అందరికీ సాయం చేయడం అనేది కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ఆశయం.
సార్, నల్లమల వాగు నుంచి ఇంకా వరద వస్త పొలాల్లోకి వస్తుందో దాన్ని నిర్మూలనకి ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారు?
ఈ తుఫా
సి నల్లమాడు వాగుకు సంబంధించి మీరు అన్నట్టుగానే నిన్నటి నుంచి వెనక్కి రావడం వల్ల మళ్ళీ పైనుంచి వచ్చే వరద, ఈ రెండింటి వల్ల మళ్ళీ పైర్లు మునుగుతున్నాయి. అదేవిధంగా గ్రామాల్లో కొన్ని కాలనీలు మునుగుతున్నాయి. సో వాటికి కూడా రిహాబిలిటేషన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆల్రెడీ అధికారులు దాని ఆ పనిలో ఉన్నారు.
ఈ తుఫాన్ సమయంలో దెబ్బతిన్నటువంటి విద్యుత్తుకి సంబంధించినటువంటి అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది మీ దృష్టికి కూడా వచ్చింది. రాబోయే రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
సి ఈరోజు విద్యుత్ అంటే గతంలో నేను ఏడు తుఫానులు చూశాను. బట్ ఈ తుఫానులో